నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రధాన ఉపాధ్యాయులు భాస్కర్ గారికి, మరి వేదిక మీద ఉన్న మా మిత్రులు ఎంపీపీ రమేష్ రాజు గారు, జెడ్పీటీసీ పద్మ అనంతరెడ్డి గారు, మా వైస్ ఎంపీపీ గారు, మరి ఉమా బాలనరసింహ గారు, భాగ్యమ్మ గారు, ఎంపీటీసీ గారు, మిగతా మా రమేష్ ఎంపీటీసీ గారు, యశోద సర్పంచ్ గారు, అట్లనే లలిత గోల శ్రీనివాస్ గారు, ఎంఈఓ గారు, మరి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి ఇక్కడ నీట్ నీట్ ప్రొఫెసర్ హరిప్రసాద్ గారు కదా వారికి, మరి అట్లనే ఈరోజు ఒక మంచి ఈ కార్యక్రమానికి ఒక ఒక హంగు తీసుకొచ్చి ఒక మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలబడ్డటువంటి కోదార్ సింగ్ గారికి, వారికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, వలిగొండ వాసులందరికీ, విద్యార్థులు, విద్యార్థి ఈ విద్యార్థులకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు వలిగొండలో వలిగొండ హై స్కూల్ అరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక గొప్ప మంచి కార్యక్రమం చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడ పాలు పంచుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తున్నది. ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం ఏర్పరచుకుంటున్నారు. ఇక్కడ భాస్కర్ గారు నన్ను పిలిచినప్పుడు అరవై వసంతాలు అని తెలియదు నాకు. ఇంత అంటే ఇది ఒక స్పెషల్ అకేషన్, ఇది అంటే ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం ఇది. ఇట్లాంటి సందర్భంలో ఇట్లా నన్ను పిలవడం అంటే ఇది ఇట్లానే అనుకోలే, ఒక సరే రొటీన్గా జరిగేది అనుకున్నా, కానీ అరవై సంవత్సరాలు అంటే చాలా గొప్ప విషయం. వలిగొండ స్కూల్ అంటే చిన్న ఆషామాషి స్కూల్ కాదు, ఇది చాలా గొప్ప స్కూలు. చాలా మంది చదువుకొని గొప్ప గొప్ప వాళ్ళైన ఈ స్కూల్కి. ఇది ఈ స్కూల్ సంబంధించి మా ఫాదర్, మా నాన్న ఇక్కడ ప్రధానోపాధ్యాయునిగా చేసిండు. మా ఫాదర్ ఇక్కడ ప్రధానోపాధ్యాయునిగా చేసిండు, ఇక్కడ బోధన చేసిండు. మా స్వగ్రామం, మరి మా ఊరి స్కూల్ ఇది, మా బడి. మరి ఈ బడికి మొదటిగా భూమి ఇచ్చింది, ఈ భూమి ఇచ్చింది ఆడ మా తమ్ముడు ఉన్నాడు కుంభం వెంకట పాపిరెడ్డి. నేను మా తాతగారు కుంభం పాపిరెడ్డి గారు ఇచ్చింది ఈ స్థలం. అంటే మీరు కోదారి సింగ్ గారు అన్నారు, ఎవరో ఆ గొప్ప ఆయన ఇచ్చిండు అని వారు అడిగినందుకు చెప్తున్నా, మా తాతగారి భూమి ఇచ్చిండు అంటే వారి పెద్దలను మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే వాళ్ళు చేసిరు, మనం ఏం చేస్తున్నారు అనేది ఈరోజు సందర్భం అది. మనం కూడా అట్లాంటివి చేయాల్సిన అవసరం ఉంది. సో చాలా సంతోషం ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకోవడం. మరి ఇంతకుముందు నాకు బాగా తొందర ఉండే, ఎందుకంటే పొద్దుటి నుంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయినాక నెలలు రెండు నెలల పదిహేను రోజులైంది. ప్రతిరోజు దినచర్య అందరూ వస్తుంటారు, కలుస్తుంటారు. మళ్ళీ దినచర్య ఏదో ఊరు వెళ్ళడం, ఏదో స్కూల్, ఏదో ఓ స్కూల్కి వెళ్ళడం కానీ, ఒక రివ్యూ పెట్టుకోవడం కానీ, ఇరిగేషన్ మీద రివ్యూ పెట్టుకోవడం, సాగునీరు కాలువలు నీళ్ళు ఎట్లా వస్తాయి, సంబంధిత మంత్రులను కలవడం కానీ, ఇక్కడ ఇంజనీర్లతో కలవడం కానీ, రోడ్స్ and బిల్డింగ్స్ ఇంజనీర్లతో కలవడం కానీ, భువనగిరిలో మున్సిపాలిటీ కానీ, గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి కానీ, వీటన్నిటి మీద మాట్లాడుతూ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అంటే హెక్టిక్గానే నడుస్తున్నది. ఈ రోజు కూడా పెద్దరావులపల్లిలో ఓ గుడి కార్యక్రమం నడుస్తుంది. మాకు సంబంధించిన యువకులు మాకు అభిమానంగా ప్రేమగా ఉండేవాళ్ళు, సార్ ఎప్పుడు వస్తామని పొద్దుటిని మధ్యాహ్నం నుంచి అడుగుతున్నారు. అరే మా ఊరు స్కూల్ అయిపోయినాక వస్తాను నేను చెప్తున్నా, అక్కడికి పోవాలని ఓ పక్కున్నది, ఇక్కడ తొందరగా వెళ్ళాలని ఉన్నది. నాకు ప్రిన్సిపాల్ గారు చెప్పిండ్రు, మా మరి హెడ్ మాస్టర్ గారు కోదారి శ్రీని గారు మరి ఉద్యమకారుడు, మరిదేశ ఉద్యమకారుడు అని చెప్పి కొంచెం ఏదో ముచ్చట్లు చెప్పిండు. నేను తొందరగా పోయేది ఆగి మీరు మాట్లాడినాక వెళ్ళాలనుకున్నా, మరి మాట్లాడినాక వెళ్ళడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. Hats off. ఎందుకంటే చిన్న విషయం కాదు, వారి మాటలల్లో వారి భావోద్వేగం తెలుస్తుంది, వారి ఆలోచనలు తెలుస్తున్నాయి. తెలంగాణ సమాజంలో ఉన్న ఆలోచనలు కూడా మరి స్పష్టంగా చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. ఐదో తరగతికి ఐదు కిలోమీటర్లు నడిచినటువంటి వ్యక్తి అంటే ఈయన ఎంత గొప్పవాడో. పైల మల్లారెడ్డి గారు పైల మల్లారెడ్డి గారు కూడా సుంక్షాల నుంచి వలిగొండ హై స్కూల్కు ఐదు కిలోమీటర్లు నడిచి వచ్చినటువంటి వ్యక్తి. నడిచి వచ్చిండ్రా? ఇక్కడ మా బుచ్చిరెడ్డి గారు చెప్పాలి, ఉన్నాడా? నడిచిండా ఆయన? అవునా? ఆయన కూడా స్కూల్కి నడిచి వచ్చినట్టుండు. బురదలకెళ్ళి ఐదు కిలోమీటర్లు నడిచిండా లేదా? సో ఇది తెలంగాణలో నాటి నుంచి రైతు కుటుంబాలలో పుట్టి, సామాన్య కుటుంబాలలో పుట్టి ఈ విధంగా ఎదుగుతూ వచ్చిన వాళ్ళు ఒకరు పెద్ద ఆర్థికంగా ఎదిగి ఉండొచ్చు, ప్రపంచంలో గొప్ప వాళ్ళు ఉండొచ్చు, ఒకరు ఒక కవిగా తనకున్న ఆలోచనలు ఆయన గొప్పగానే ఎదిగి ఉండొచ్చు, ఒక ప్రధాన హెడ్ మాస్టర్గా ప్రధాన ఉపాధ్యాయ భాస్కర్ గారు కూడా గొప్పగా ఎదిగినరు. ఎవరేమి తక్కువ కాదు. ఆ విధంగా ఎవరికి వాళ్ళు మరి ఆనాడు కష్టపడి ఇట్లాంటి ఆలోచనలతోటి ఈ విధంగా ఎదిగిన వాళ్ళు వీళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లాంటి ఆలోచనలు ఈరోజు ఇట్లాంటి ఆలోచనలు ఆలోచనలు ఎందుకు గొప్ప అంటే అవన్నీ అంత స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలు. ఆనాడు ఆ విధంగా కష్టపడి వచ్చి మరి తెలంగాణ మలిదశ ఉద్యమంలో పాలు పంచుకొని ఇట్లాంటి వాళ్ళు కొట్లాడి సకల జనుల సమ్మేళనంలో కొట్లాడి పోరాడితేనే ఈరోజు తెలంగాణ సాధ్యమైంది. అట్లాంటి పాటలు పాడితేనే తెలంగాణ సమాజం ఉవ్వెత్తున మరి లేచి మరి తెలంగాణ కోసం పోరాడింది. అట్లాంటి వాళ్ళ వల్ల మరి మనందరి సమాజంలో ఆలోచనలు రేకెత్తించి మరి అందరికి కూడా మరి స్ఫూర్తిని ఇచ్చేటువంటి వాళ్ళ వల్ల ఈరోజు తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణలో ఈరోజు మరి చిన్న రాష్ట్రం ధనిక రాష్ట్రమైంది. సరే, ఈ ధనిక రాష్ట్రంలో ఉద్యమాలు తెచ్చి తెచ్చుకున్న తెలంగాణలో పదేళ్ళు అయితే నష్టమైపోయినాం. మరి సరే, వచ్చేదంతా మంచి కాలమే. ఎలక్షన్ల ముందు చెప్పినాం, ఎలక్షన్లు అయినాయి, ఓ ప్రజాపాలన వచ్చింది, మంచి పాలన వచ్చింది, అందరికి మేలు చేసే కార్యక్రమం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి ఈరోజు ఇక్కడ ఉన్న అందరికి కూడా మరి ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు మీరందరూ కూడా ఇట్లాంటి ఆలోచనలు తెలుసుకోవాలి. ఒక మల్లారెడ్డి గారి గురించి మాట్లాడడం చిన్న విషయం కాదు. జూనియర్ కాలేజ్కు ప్రధాన దాత వారు, జూనియర్ కాలేజు ఇక్కడ వలిగొండ రావడానికి కారణం వారు, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ జీవో తీసుకురావడానికి నా వంతు కృషి చేసి నాడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జీవో తీసుకొచ్చింది నేను. మళ్ళీ ఈ హై స్కూల్ కూడా అక్కడితో ఆగకుండా ఈ హై స్కూల్ కూడా కన్స్ట్రక్షన్ పైలా మల్లారెడ్డి గారు మళ్ళా చేసిండ్రు. అంటే ఆయన ఎక్కడ ఆగుతలేడు, ఆయన వృద్ధిలోకి వస్తుండు, అభివృద్ధిలోకి వస్తుండు. ఓ పక్క ఊరు ఈ ప్రాంతం మీద ప్రేమ చూపెడుతూనే ఉండు, అభివృద్ధి చేస్తూనే ఉండు. సో ఇట్లాంటి ఆలోచనలో పిల్లలు మీరందరూ కష్టపడాలి, మీ తల్లిదండ్రులను మరి వాళ్ళు గర్వపడేలా చేయాలి, మీరు కూడా ఆ స్థాయికి ఎదగాలని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. నాకు ఈ సందర్భంగా అనిపిస్తుంది, ఈ ప్రాంతము ఈ ఒక ఊరు గురించి మాట్లాడతలేను, ఒక స్కూల్ గురించి మాట్లాడతలేను, ఈ ప్రాంతం గురించే మాట్లాడుతున్నా నేను. ఒక సుద్దాల అశోక్ తేజ, ఒక గుండాల నుంచి, గుండాల గ్రామం నుంచి వచ్చిన మిత్రుడు గోదావరి సీన్ గాని, నిన్న మొన్న పద్మశ్రీ అవార్డు రెండు అవార్డులు తెచ్చుకున్నా సోమ్లా నాయక్ గారు, రెండు పద్మశ్రీ అవార్డులు ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ల రేడియస్ లో ఇద్దరికి పద్మశ్రీ అవార్డులు ఈ రాష్ట్రంలో వచ్చినాయంటే ఇది గొప్ప ప్రాంతమా కాదా? చిన్న విషయమా ఇది? కూరెళ్ళ విఠలాచార్య గారు ఎంతో దూరం ఇడికెళ్ళి పన్నెండు కిలోమీటర్లు అంటే ఇది ఇది యాదృచ్ఛికమా ఏందో తెలియదు కానీ అంటే ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు ఇవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. రావి నారాయణ రెడ్డి గారు నెహ్రూ కంటే ఎక్కువ మెజార్టీ వచ్చి ఓట్లు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, పది కిలోమీటర్లే వాళ్ళ ఊరు. అంటే ఎంపీగా గెలిచి ఏడు వందల ఎకరాల భూములు దానం చేసినటువంటి అట్లాంటి వ్యక్తులు ఉన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఇక్కడి నుంచే, మరి ధర్మ భిక్షం గారు ఇక్కడి నుంచే, వాళ్ళ భూములు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ సమయం అంతా సమాజానికి వెచ్చించిన అట్లాంటి గొప్ప నాయకులు ఉన్నటువంటి ఈ భువనగిరి గడ్డ మరి గొప్ప ప్రాంతం ఇది. ఉద్యమాలకు పురిటి ఇల్లు ఈ భువనగిరి ప్రాంతము. తెలంగాణ సాయుధ పోరాటం చేసిన ప్రాంతం ఇది. తెలంగాణ రాష్ట్రంలోనే ఉద్యమాలు మొదలైనాయంటే భువనగిరి నుంచే మొదలైనవి. తెలంగాణ మలిదశ ఉద్యమం కూడా భువనగిరి నుంచే మొదలైంది. ఎవరు మన శ్రీకాంతాచారి కూడా ఇక్కడే. మరి గాదె ఇన్నయ్య గారు మీటింగ్ మొదటి తొలి మలిదశ ఉద్యమం పెట్టింది భువనగిరి నుంచే. అంటే ఈ భువనగిరి నుంచి ఇట్లాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు జరిగినాయంటే చిన్న విషయం కాదు ఇది. మరి ఈరోజు రెండు పద్మశ్రీ అవార్డులు ఈ ప్రాంతం నుంచి వచ్చినాయంటే ఒక్క పది కిలోమీటర్ల రేడియస్లా, పది పన్నెండు కిలోమీటర్ల రేడియస్లో ఇంత గొప్ప వాళ్ళు ఉంటారంటే అందరం గర్వపడాలి, చిన్న విషయం కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఈరోజు మరి ఈ ఈ యొక్క కవులు కానీ ఈనాడు మనందరినీ గర్వపడేలా చేసినటువంటి ఇద్దరు పద్మశ్రీ అవార్డు గ్రహీతలను భువనగిరిలో పెద్ద ఎత్తున సన్మానం చేసుకుందాం. సోమలా నాయక్ గారిని కానీ, కూరల బిట్లాచార్య గారిని కానీ, పెద్ద ఎత్తున జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో కానీ, మరి ఇంకేది అనువైన స్థలం చూసుకొని వారిని మనం సన్మానం గొప్పగా చేసుకొని మనందరం గర్వపడేలాగా చేసుకుందాం ఈ భువనగిరి ప్రాంతాన్ని అని చెప్తూ ఇక్కడ కవులను పిలుస్తాం, ఈ ప్రాంతానికి సంబంధించిన కవులందరినీ పిలుస్తాం. ఇలాంటి వాళ్ళు కూడా రావాలి, అందరం పెద్దగా పార్టిసిపేట్ అయిదాం. మరి ఈ ప్రాంతాన్ని ఇంకా మరి అందరినీ కూడా మరి స్ఫూర్తిదాయకంగా మనం అందరం కూడా నిలవాలి అని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి చాలా సంతోషం. సమయం తొందరగా పోవాలనుకున్నా కానీ సరే మీరు మాట్లాడుతుంటే వినాలనుకునే నేను ఆగిన పది నిమిషాలు ఆగి ఓకే కూర్చున్నాం అనుకున్నా కానీ మళ్ళీ అర్ధ గంటకి ఎక్కువ మాట్లాడారు. ఆడ మా వాళ్ళు వెయిట్ చేస్తారు. ఈరోజు ఏంటంటే రాజకీయంగా జనంలోకి పోయినప్పుడు చాలా ప్రేమ పడతారు, చాలా అభిమాన పడతారు. వాళ్ళు అక్కడ ఉన్నారు, వెయిట్ చేస్తారు, పోవాలి. సో వాళ్ళు ఏ ఇంకా వస్తున్నాడని లొల్లి పెడుతున్నారు. అయినా కూడా అవి జరుగుతూనే ఉంటాయి. బట్ ఇట్లాంటి మా సొంత ఊరు, సొంత బడి, ఇక్కడ ఇట్లాంటి కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మరి ఇంకొక విషయం, మీరు ఇంకోటి హై స్కూల్ల గురించి చెప్పిండ్రు. ఒక మిత్రుడు మాట్లాడిండు, ఒక మూడు నెలల కింద ఆ మాట మాట్లాడుతారా మీరు? అవి ఏ ప్రభుత్వాలైనా ఏవైనా వాళ్ళ వాళ్ళ పని చేస్తున్నాయి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మనకు తగ్గట్టే ప్రభుత్వాలు వస్తాయి, మనకు తగ్గట్టే ప్రభుత్వాలు వస్తాయి. ఆ ప్రభుత్వాలు ఉన్న వసతులను, ఉన్న అడ్మినిస్ట్రేషన్, ఉన్న పాలన చేస్తూ పోతా ఉంటాయి. కానీ ఈ స్కూల్స్, ఈ బళ్ళు కొంత లోపాలు జరుగుతున్నాయి, అడ్మిషన్లు జరుగుతున్నాయి. అంటే ఈ లోపం ఎక్కడ ఉందంటే ఇది మనలోనే లోపం ఉంది. ప్రైవేట్ బడికి పంపాలి, ఇంగ్లీష్ స్కూల్కి పంపాలి. ఆ స్కూల్ రెండు వందల గజాలలో ఉంటుంది, ఈ స్కూల్ ఏమో ఐదు ఎకరాలలో ఉంటుంది. ఆ ఈ స్కూల్ ఏమో క్వాలిఫైడ్ టీచర్లు ఉంటారు, ఆ స్కూల్ రెండు వందల గజాలలో ఉంటుంది, పక్క మురికి కాలువ పోతుంటది, అక్కడ వసతి ఉండదు. రోడ్డు స్కూల్ దాటితే రోడ్ ఎక్కాలి, ఆడ ఆవరణ ఉండదు, ఆడుకోవడానికి వసతి ఉండదు. ఇంగ్లీష్ బడి అని చెప్పి మన వాళ్ళందరూ ఆడ పోయి చేరుస్తున్నారు. ఇంత పెద్ద ప్రాంగణం ఉంటుందా? ఇంత పెద్ద గాలి వెలుతురు ఉంటుందా? ఈ వసతి ఉంటుందా? ఇవి వాడుకోక తెలియకుండా తల్లిదండ్రుల తప్పులు ఇవి, తల్లిదండ్రుల తప్పులు. మరి ఇది ఇంకొకటి, ఇది ఇది సమాజం యొక్క సమాజంలో జరుగుతున్న అంటే ఒక కమర్షియలైజేషన్ అవుతుంది. ఆ స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళు పెట్టే వాళ్ళది కూడా లోపల ఉన్నాయి. ఇంత ఇంత పెద్ద వసతి అయితే ఇవ్వలేరు కదా వాళ్ళు. మరి వాళ్ళు చెప్పే ఆలోచనలు కావచ్చు, వాళ్ళు చెప్పే అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, అవి పంపే తల్లిదండ్రులది కావచ్చు, పిల్లలను పంపే తల్లిదండ్రులు కావచ్చు, వీళ్ళందరి తప్పులు తప్పితే ఈ ప్రభుత్వాన్ని కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, ఏ ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, వసతులు ఉన్నాయి. ఈ వసతులల్లో అది ఏమైతుందంటే ఏదో పోటీ తత్వంగా అక్కడికి పోవడం చేయడం, ప్రైవేట్ స్కూళ్ళల్లో చేరి ఆటోలలో పోయి ఎక్కడో దూరంగా పోవడం, ఇవి ఇవన్నీ కొన్ని తప్పుడు కార్యక్రమాలు. కానీ తప్పకుండా ఈ మార్పులన్నీ మళ్ళా జరుగుతాయి. కొంత సమయంలో ఈ మార్పు అనేది కూడా మళ్ళా సంభవిస్తుంది. మళ్ళా గవర్నమెంట్ స్కూళ్ళల్లో మంచి వసతులు ఇచ్చి మంచి వసతులు ఇచ్చి మంచి కార్యక్రమాలు చేసే రోజులు ఖచ్చితంగా వస్తాయని కూడా ఈ సందర్భంగా చెప్తూ, తల్లిదండ్రులు కూడా ఇట్లాంటి స్కూల్స్లకు పంపాలి. చదువు ఎంత చదువుతారో మరి ఇట్లాంటి ప్లే గ్రౌండ్స్, ఇట్లాంటి స్పోర్ట్స్ ఫెసిలిటీస్, ఇంత స్థలం ఆవరణ ఉన్న పాఠశాలలు అయితే ఇక్కడ దొరికాయి. ఐదు ఎకరాలు ఉంది ఈ స్కూల్. ఏ ఊరికి పోండి, ఎకరం రెండు ఎకరాలలో స్కూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్. ఈడ వంద రెండు వందలు ఉంటారు, ఇంకో దగ్గర యాభై ఉంటారు, ఇంకో దగ్గర గింతంత బళ్ళే పోయి ఓ మూడు నాలుగు ఐదు వందల మంది పెడతారు. సో ఎనీవే అదొకటి. ఇది ప్రభుత్వాలది కాదు, సమాజంలో ఉండే ఆలోచనలు, తెలిసి తెలియని ఆలోచనలు అని చెప్పి నేను అనుకుంటున్నా. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు చాలా సంతోషం వలిగొండ స్కూల్కి సంబంధించి ఇక్కడ పాలు పంచుకోవడం. మంచి ఆలోచన చేయండి. ఇక్కడ పిల్లలందరికీ కూడా చెప్తా ఉన్నాం, ఇక్కడ ఈ లైట్ల ఫోకస్లో అక్కడ ఎవరున్నారో మాకు అవపడతలేదు, ఎవరు ఎవరు తెలుస్తలేరు. మరి చాలా మంది ఉన్నట్టుండ్రు, ఆ పొద్దుపోయింది. మరి పిల్లలందరికీ కూడా చిల్డ్రన్ ఉన్నారా వెళ్ళిపోయినారు? రాజు చాలా మంది ఇళ్ళకి వెళ్ళిపోయినారేమో. మీ భవిష్యత్ బాగుండాలి, కష్టపడి చదువుకోండి. ఇక్కడ ఇంటున్నారమ్మా, మీ పిల్లలు ఇంటలేరు, మంచిగా ముచ్చట్లు పెడుతున్నారు, సెల్ ఫోన్లు చూస్తుర్రా. బాగా చదువుకోండి, తల్లిదండ్రులు గౌరవపడలే చేయండి. మేము అందరం ఏం చెప్తున్నాం ఇప్పుడు, ఎంతమంది పైకి వచ్చింది స్కూల్లో చదువుకొని. సో అట్లా మీరు కూడా వృద్ధిలోకి రావాలి, బాగుపడాలని కోరుకుంటూ, మరి మంచి సమయం ఇచ్చినప్పటికీ మంచి ఎక్స్పీరియన్స్ ఇది ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషం. సో వలిగొండ స్కూల్కు మరి ఈరోజు మొదటిసారిగా నేను ఎన్నికైనాక ఇక్కడ హై స్కూల్కి రావడం. ఈ మధ్య కాలంలో ఏది కస్తూర్బా స్కూల్కి పోయినాం, ఫర్నిచర్ లేదు, పదేళ్ళ నుంచి ఆ స్కూళ్ళను పట్టించుకున్నాడు ఎవరు లేడు, బెంచీలు లేవు.
ఇక్కడ వలిగొండ కస్తూర్బా స్కూల్ పోతే కూడా ఒక పదో తరగతిలో బెంచీలు ఉండేవి. అక్కడ పోతే ఇంటర్మీడియట్ పిల్లలు కస్తూర్బా స్కూల్లో భువనగిరి హుస్నాబాద్లో బెంచీలు లేవు, కింద కూర్చుంటారు ఇంటర్మీడియట్ పిల్లలు. సో ఈ కస్తూర్బా స్కూల్స్ అంతా కూడా ఫర్నిచర్ ఇస్తామని కూడా చెప్పినాం. ప్రతి స్కూల్స్ లో టాయిలెట్లు ఉండే పరిస్థితి తీసుకొస్తామని కూడా చెప్పినాం. అవన్నీ కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రతి స్కూల్లో వసతులు ఉండే కార్యక్రమాలు చేస్తాం. ఎవరికి ముఖ్యంగా ఆడపిల్లలకు కానీ ఆడపిల్లలకు వసతులు ఉండాలి, ఇవన్నీ కూడా చేస్తామని చెప్తూ మోడల్ స్కూల్ చూసినాం. మోడల్ స్కూల్లో కిచెన్ లేదు, యుటెన్సిల్స్ లేవు, హాస్టల్లో ఫెసిలిటీస్ లేవు, వాళ్ళ కిచెన్ ఆ రూమ్ అవన్నీ కూడా లేవు. సో ఇట్లాంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా స్కూల్స్ బాగుండాల్సిన అవసరం ఉంది, ఎడ్యుకేషన్ బాగుండాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేద్దాం, మరి ఇవన్నీ కూడా చేద్దామని చెప్తూ మరి వలిగొండ హై స్కూల్కి సంబంధించి మనకు సంబంధించి మీరు చెప్తా ఉన్నారు ఇక్కడ ఫర్నిచర్ లేదనో, కాంపౌండ్ వాళ్ళు పెంచాలనో, సో వీటన్నిటికి సంబంధించి మరి ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా ఉన్నాయి, ఇవన్నీ చేసుకుందాం. సో వీటన్నిటికి సంబంధించి ఒక ఎస్టిమేషన్ వేయండి. ఈ మధ్యనే నేను రివ్యూ పెట్టుకున్నప్పుడు డిఈఓ గారితో మాట్లాడినా, ఎట్లయితే ఇరిగేషన్ మీద రివ్యూ పెట్టుకున్నామో, ఎట్లయితే రోడ్స్ and బిల్డింగ్స్ వాళ్ళతోటి ఇంజనీర్స్ తోటి రివ్యూ పెట్టుకున్నామో, ఎట్లయితే ఆర్డబ్ల్యూస్ తోటి ఇవాళ కూడా ఒక రివ్యూ పెట్టుకున్నాం. ఎండాకాలంలో నీళ్లు ఉండాలి, గ్రామాలలో ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఏడ మోటార్లు లేవు, ఏడ పైప్ లైన్లు లేవు, ఇవన్నీ కూడా సరిగ్గా చూసుకోండి. ప్రతి ఊర్లే నీటి వసతి, చిన్న ఓ మోటార్ ఉండక ఇబ్బంది అవుతుంది, ఓ పైప్ లైన్ కనెక్షన్లకు ఇబ్బంది అవుతుంది. ఇవన్నిటి మీద కూడా ఎస్టిమేషన్ ఏమైనా రెండు వారాల కింద చెప్పినాం. ఈరోజు ఎస్టిమేషన్ ఇచ్చారు మాకు, దాని మీద రివ్యూ ఉండే దానికి సంబంధించిన వసతులు అవన్నిటికీ ఎస్టిమేషన్ తీసుకున్నాం, ఆ నిధులు శాంక్షన్ చేస్తున్నాం. సో అట్లా స్కూల్స్ అన్నిట్లో కూడా డిఈఓ గారు చెప్పినాం ఎస్టిమేషన్స్ వేయండి ఆల్ స్కూల్స్ సంబంధించి, అది కూడా నిధులు ఇద్దాం అని చెప్పి కూడా అన్ని స్కూల్స్ సంబంధించి కూడా ఎస్టిమేషన్ ఏమని డిఈఓ నారాయణ రెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. మరి అట్లే మన వలిగొండ స్కూల్కు ఇంతకుముందు మా మిత్రుడు రమేష్ అంటుండే వలిగొండకు మరి ఎక్కువ నిధులు అయితే ఇక్కడనే పెట్టినాం. అంటే రాగానే సరే అక్కడికి వెనక ముందు హెచ్ఎండికి తెద్దాం మిగతా మండలాల గ్రామాలు, ఇక్కడ మాత్రం ఈరోజు దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టాం. వలిగొండ మండలంలో రెండున్నర నెలలు కాలే ఫైవ్ క్రోర్స్ మరి ఈ ఎన్ఆర్ఈజీఎస్ ఫండ్స్ కింద ఇక్కడికి పెట్టినాం. మా మిత్రులు మరి అవతల అక్కడ మా సంగతి ఏంటంటే మీది హెచ్ఎండికేలు ఇక్కడికి నిధులు చేద్దాం, ముందైతే వలిగొండకు అవసరాలు ఉన్నాయని వాళ్ళకు కూడా సర్ది చెప్పినాం. మరి అందులో వలిగొండ ఇక్కడ టౌన్ కు ఇంకా ఎక్కువ పెట్టినాం అందులోకి వెళ్ళని కూడా చెప్తూ ఖచ్చితంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. రైల్వే స్టేషన్ రోడ్ కూడా రోడ్డు లేకుండే ఆ రోడ్డు వేపించడంలో ప్రధానంగా అది ఆ చెరువు మిషన్ కాకతీయ నడుస్తున్నప్పుడు ఆ రోడ్డు కూడా మనమే వేసినాం. నేనే వేయించిన రోడ్డు స్పెషల్ గా లేని రోడ్డు వేసి ఆడ రైతులకే కాకుండా మండలంలో అందరు రైల్వే స్టేషన్ పోవడానికి కూడా మంచి వసతిగా రోడ్డు ఉంటుందని ఆ రోడ్డు వేయించినాం. మరి ఆ రోడ్డు ఈ రోజు కాంక్రీట్ రోడ్డు కూడా వేయించే కార్యక్రమం, దానికి కూడా నిధులు పెట్టినామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఒక మంచి సిమెంట్ రోడ్డు, మరి అట్లే లైటింగ్ కూడా ఏర్పాటు చేసి, ఎందుకంటే ఎక్కువ మంది పోతే ఎక్స్ప్రెస్ కూడా అవుతాయి ఇక్కడ రైల్వే స్టేషన్లో. సో అట్లాంటి వసతులు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తూ, సరే మన వలిగొండ స్కూల్కు స్పెషల్గా ఓ పది లక్షల రూపాయలు మీకు కేటాయిస్తాం, మీరు దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ కూడా ఇవన్నీ చేయండి అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, చాలా దిక్కుల చాలా పనులు ఉన్నాయి కాబట్టి నిధులు అంతవరకైతే చేస్తాం. ఇంకా ముందు ముందు ఖచ్చితంగా దీని మీద స్కూల్ మీద మనం దృష్టి పెడదాం, మరి అభివృద్ధి చేసుకుందాం స్కూల్ అని కూడా చెప్తూ, మరి మనకు సంబంధించి పైల మల్లారెడ్డి గారు దాత, మరి జూనియర్ కాలేజ్ మొన్న అక్కడ కూడా వార్షికోత్సవం అయింది కదా, త్రీ డేస్ బ్యాక్ వార్షికోత్సవం అయింది, మోడల్ స్కూల్ వార్షికోత్సవం అయింది, అక్కడ పోయినాం, ఇక్కడ జూనియర్ కాలేజ్ పోయినాం. మరి ఇక్కడ హై స్కూల్లో కూడా ఆడ జూనియర్ కాలేజ్లో ఆడ మొన్న నలభై లక్షలు పెట్టి కట్టేయడమే కాకుండా ఇక్కడ హై స్కూల్లో కూడా మళ్ళీ ఇక్కడ కూడా రెనోవేషన్ ఇవన్నీ కూడా చేస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. కాబట్టి నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు మల్లారెడ్డి గారు, వారికి ధన్యవాదాలు చెప్తూ, సో చాలా సంతోషం, మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం, వలిగొండ స్కూల్ను అభివృద్ధి చేసుకుందాం, పిల్లలు ఈ వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి ఎక్కువ అడ్మిషన్స్ వచ్చేలా చూడాలని కూడా చెప్తూ మరి చాలా సంతోషం, మళ్ళీ కలుద్దాం. ఓకే, thank you, నమస్తే.
Thank you, ధన్యవాదాలు సార్. పాఠశాల అభివృద్ధిలో తను ప్రాధాన్యత ఇస్తానని తెలిపినందుకు, అదేవిధంగా పది లక్షల రూపాయల నిధులను కూడా కేటాయించి తెలిపినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిజానికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మేము అనుకున్నామంటే MLA గారు అయిన తర్వాత వలిగొండలో లేరు, నైట్ ఇక్కడనే స్టే చేస్తారు అనుకున్నాం. కానీ అందరితో ఇంకా ఎక్కువ ఎక్కువ సమయం కేటాయిస్తారు అనుకున్నాం. సరే, తన పని ఒత్తిడి ఉంది. ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్క ఐదు నిమిషాలు సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.